Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలలోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలలోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 1,11,750 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల గ్రామ్ బంగారం 11,175 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారం 1,21,910 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల గ్రామ్ బంగారం 12,191 రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి 1,64,000 రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి 164 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఒక కేజీ వెండిపై 1000 రూపాయల పెరుగుదల నమోదు చేయగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 400 రూపాయల పెరుగుదల నమోదు చేసింది. ఇక అదేవిధంగా 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 430 రూపాయల పెరుగుదల అయితే నమోదు చేసింది ఫ్రెండ్స్.